ఈ అమ్మాయి ఆ పార్టీకి సంబంధించింది కాబట్టి ఈ డౌట్.
నేను తెలుగుదేశం పార్టీ చేయించింది అనుకోవట్ల ఈ ఇష్యూలో.
హ్మ్. హ్మ్.
లోకల్ లీడర్ ఎవరో చేయించి ఉండాలి, లేదా ఈఎంఐకే అతన్ని వద్దన్నా కూడా తీసుకొచ్చారో అతన్ని పంపించేస్తే బెటరు.
హుహు. హ్మ్. హ్మ్.
అప్పుడు మనం నా మాటిని నాయకుడు అంటే అంతకుముందు నాయకుడు వీళ్ళతో సన్నిహిత్యం ఉంటుంది కదా, కాబట్టి ఆ కాంటాక్ట్ కంటిన్యూ అవ్వాలంటే ఇతన్ని దెబ్బ కొట్టాలని ఏమన్నా స్కెచ్ అన్నా అయి ఉండాలి.
హ్మ్. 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 అంటే ఈ మహిళ వైసీపీకి సంబంధించిన ఆమె అయితే ఈ డౌట్ రాదు. ఎప్పటి నుంచో టీడీపీలోనే ఉంది. టీడీపీకి పనిచేస్తుంది. మొన్న కూడా టీడీపీ గెలుపు కోసం చాలా కష్టపడిందంట. అలాంటి అమ్మాయి ఇప్పుడు బయటకు వచ్చి కంప్లైంట్ ఇచ్చింది అంటే, మీడియా ముందు మాట్లాడిందంటే దీని వెనక ఎవరు కుట్ర ఉంది అనేది.
అదే నేను అనేది, దాంట్లో అతనికి ఆ లోకల్ తెలుగుదేశం లీడర్ల కుట్రే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే బయట నుంచి వచ్చినోడికి ఇప్పుడు ఇచ్చాడు, గెలిచేశాడు అతను, ఇక శాశ్వతంగా ఇతను పాతుకుపోతాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాస్తవంగా సచివేడు తెలుగుదేశానికి మంచి సెంటర్, అది గతంలో గెలిచిన సెంటర్ అది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక ఇతను పాతుకుపోతే ఇక పర్మనెంట్గా ఇతనే ఉంటాడు కదా.
హ్మ్.
కాబట్టి ఇతన్ని మళ్ళీ ఉండనీయకుండా చేయడం కోసం అయ్యి ఉండొచ్చు.
హ్మ్. కానీ ఇటువంటి సందర్భాల్లో నాయకుల కక్కుర్తి కనిపిస్తుందా ఇక్కడ? అనవసరంగా తొందర పడుతున్నారా?
మగాడి బలహీనత అన్నటువంటిది ఆ స్థాయిలో ఉన్నోడికి కూడా ఏం తగ్గదు అని కనిపిస్తుంది.
హ్మ్. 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 ట్రాప్ వేస్తే పడిపోతారు.
అది పడిపోతాడనేది కనబడుతుంది.
హ్మ్. అంటే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలా? ట్రాప్ వేసే వాళ్ళు వేస్తానే ఉంటారు.
అంతే అంతే.
నాయకులే జాగ్రత్తగా ఉండాలి.